అందరికీ నమస్తే. ఎప్పుడు నవ్వుతూ నా పిల్లలతో నా భర్తతో ఎంతో సంతోషంగా వీడియోలు చేసుకునే నేను, నాకు ఎంత తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నా 150 మంది సబ్స్క్రైబర్సే ఉన్నారు. అయినా సరే నా సంతోషం కొద్దీ ఏదో సరదాగా వీడియోలు చేసుకునే నేను, వీడియోలు చేసి పెట్టే నేను ఈరోజు ఇంత బాధాకరమైన విషయం గురించి వీడియో చేస్తానని అనుకోలేదు. ఏంటి ఆ బాధాకరమైన విషయం అంటే, మా ఊరు నల్లవల్లి నర్సాపూర్ ఫారెస్ట్లో ఉంటుంది. ఎంతో అందమైన ఊరు అది. ఇప్పుడు ఆ ఊరు ఎంతో కష్టాలలో ఉంది. ఆ ఊరు ఆడబిడ్డగా నా కర్తవ్యం అనుకున్నాను, నా బాధ్యత అనుకుంటున్నాను. ఎందుకంటే మా వాళ్ళందరూ ఎంతో కష్టంలో ఉన్నారు. నేను చాలా దూరంలో ఉన్నప్పటికీ అది నా బాధ్యత అనుకుంటున్నాను. ఆ ఊరు ఎంత అందమైన ఊరు అంటే, పచ్చటి అడవిలో, ఎంతో దట్టమైన అడవిలో, గుళ్ళు గోపురాలతో, పచ్చటి పంటలతో, పిల్ల పాపలతో ఒక 1000 1500 మంది ఉండే ఊరు అది. అంత చిన్న ఊరు. ఆ చుట్టుపక్కల చిన్న చిన్న ఊర్లు ఉంటాయి. కొత్తపల్లి, ప్యారానగరు, ఇంకా చిన్న చిన్న ఊర్లు ఉంటాయి. అందరూ ఆల్మోస్ట్ వ్యవసాయం చేసుకునే కుటుంబాలే ఉంటారు. మా ఊర్లో ఒక 1000 జనాభా, 1500 జనాభా ఉండి ఉండొచ్చు. అంత జనాభాలో పట్టుమని ఒక 10 మందికి కూడా గవర్నమెంట్ జాబ్స్ ఉండవు. చిన్న చిన్న కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి ఆ ఊరు పక్కల. చిన్న చిన్న ప్రైవేట్ కంపెనీలో చిన్న చిన్న జాబులు చేసుకునే వాళ్ళే, అంత మంచి పొజిషన్లో కూడా ఎవరు లేరు. అంత చిన్న జాబులు చేసుకుంటూ, ఏదో వ్యవసాయం చేసుకుంటూ, కూలీ నాలి చేసుకుంటూ, ఊర్లో నుంచి కూడా ఎవరు బయటకు వెళ్ళి పెద్ద సిటీకి వచ్చి పని చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు, తక్కువ. అందరూ ఆ ఊర్లోనే వ్యవసాయం చేసుకుంటూ, కూలి పనులు చేసుకుంటూ, ఏదో దొరికిన పని చేసుకుంటూ ఉన్నంతలో బతికే వాళ్ళే అందరూ. అందరికీ ఓ పెద్ద బిల్డింగ్లు, కోట్లు కోట్ల డబ్బు, లక్షల లక్షల డబ్బు కూడా ఎవరికీ లేదు. ఆ ఊర్లోనే ఉంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ, వ్యవసాయం చేసుకుంటూ, ఏదో తనకి ఇంటికి తగ్గ తన నోటికి వచ్చే పంటలు వేసుకుంటూ, అవే దాంతోనే గడుపుకుంటూ ఉన్నంతలో బతికే వ్యవసాయ కుటుంబాలే అందరూ. 99% అందరివి వ్యవసాయ కుటుంబాలు, చిన్న చిన్న పనులు చేసుకునే కుటుంబాలే. ఇప్పుడు అంత చిన్న ఊరికి, అంత పచ్చటి ప్రకృతిలో ఉన్న స్వర్గం లాంటి ఊరికి ఎంత పెద్ద కష్టం వచ్చిందంటే, ఆ ఊర్లో వందల మంది పోలీసులు. ఎందుకంటే ఆ ఊర్లో అంట అంత మంచి ఊర్లో డంపింగ్ యార్డ్ చేశారంట. సిటీ నుంచి తీసుకొచ్చి వందల లారీలతో, వందల వందల లారీలు, వందల మంది పోలీసులు వచ్చి, మీకేమీ చెయ్యము, మీ ఊరికి ఏమి చెయ్యము, మంచి పనులు ఏమి చెయ్యము, మీకేమీ చెయ్యము, మీ సావు మీరు సావండి, పైనుంచి డంపింగ్ యార్డ్ పేరుతో చెత్త తీసుకొచ్చి మీ నెత్తిన పోస్తాము, మీరు మాత్రం నోరు మూసుకొని ఉండండి, మీరేమీ మాట్లాడొద్దు, మీరు మాట్లాడినా మా చేతుల్లో పోలీసులు ఉన్నారు.
ప్రభుత్వం మాది, మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాం. మీరు ఏడవండి, మొత్తుకోండి, మీరు ఏమన్నా చేయండి, మీరు సావండి, ఒక్కొక్కరు ఊర్లో నుంచి వెళ్ళిపోండి. సిటీకి మీకు దగ్గరలో సిటీ ఉంది కదా, హైదరాబాద్ సిటీ ఉంది కదా, అక్కడ కూలీ నాలీ చేసుకుంటూ బతకండి. మీ పొలాలు, మీ ఇల్లు, మీ వాకిళ్ళు అందరినీ అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోండి. ఇంకా అంతే కదా, లాస్ట్కి జరిగేది అంతే కదా. డంపింగ్ యార్డ్ వచ్చిందంటే మొత్తం ఊరంతా కలుషితం అయిపోతుంది, ఆ పొగతో కలుషితం అయిపోతుంది, వాటర్ కలుషితం అయిపోతాయి, పంటలు పండవు, ఆ ఊర్లో భూములకు రేట్లు ఉండవు, బతకడానికి నివాస యోగ్యంగా ఉండదు, జీవించడానికి నివాస యోగ్యంగా ఊరు ఉండదు. ఇంకా అంతా కలుషితం అయిపోతుంది మొత్తం ఆ ఊరు. ఉంటుందా డంపింగ్ యార్డ్ వస్తే ఊరేమన్నా ఉంటుందా? హైదరాబాద్ నుంచి చెత్త అంతా తీసుకొచ్చి ఆ 100 ఎకరాలలో ఆ చిన్న ఊరు దగ్గర వేస్తే ఆ ఊరు ఏమైపోతుంది, ఆ అడవి ఏమైపోతుంది? ఆ ఊరిని నమ్ముకొని వందల ఏళ్ళ నుంచి ఆ ఊరిని నమ్ముకొని ఉన్న వాళ్ళు ఏమైపోతారు? వాళ్ళకి ఏమన్నా ఇంతకుముందు మీరేమన్నా ప్రభుత్వం ఏమైనా చేసిందా ఆ ఊరు కోసము? ఎన్ని గోపురాలు ఉన్నాయి? 200 సంవత్సరాలు, 200 300 సంవత్సరాల క్రితం వేణుగోపాల స్వామి గుడి ఆ ఊర్లో ఉంది. ఎన్ని గుళ్ళు గోపురాలు ఉన్నాయి ఆ ఊర్లో, ఎంత బాగుంటుంది ఆ ఊరు. ఇప్పుడు ఆ ఊరు మొత్తం బూట్ల చప్పుళ్ళతో దద్దరిల్లిపోతుంది. ఆ ఊర్లో వంటలు లేవు, 2 రోజుల నుంచి వంటలు లేవు, ఎవరికి తిండి లేదు. అంత చిన్న ఊరు మీద మొత్తం పోలీసుల అటాక్. ప్రజలు ఏమనుకుంటున్నారు? ప్రజల నిర్ణయాలు మీకేం అవసరం లేదా? మంచి పని చేసేటప్పుడు అన్ని అబద్ధాలు చెప్పే వస్తారు ఎవరైనా, ఏ పార్టీ అయినా. వచ్చిన తర్వాత మీ నెత్తిన డంపింగ్ యార్డ్ పెడతాము, మీరు నోరు మూసుకొని ఊరుకోవాలి అంటే ఊరుకుంటారా? ఏం చేయగలరు ఆ ఊరు వాళ్ళు? ఏం చేయగలరు? ఏమీ చేయలేరు. ఏం చేయగలరు మా అంటే కొట్లాడతారు, పోరాడతారు. మీ పోలీసుల ముందు, మీ అంగబలం ముందు, మీ రాజకీయ బలం ముందు మా పోరాటాలు ఎంత? ప్రజల బాధలేవి మీకు పట్టవు, ప్రజల బాధలేవి మీకు పట్టవు. మీ అసెంబ్లీలు ఉండేందుకు, ఇంత వ్యవస్థ ఉండి ఎందుకు ప్రజల నిర్ణయాలు మీరు గమనించకుండా, ప్రజల బాధలు మీరు గమనించకుండా మీ ఇష్టం ఉన్నట్టు మేము చేస్తాము, పోలీసులను అడ్డం పెట్టుకొని వచ్చి లారీ వందల వందల లారీలో చెత్త తీసుకొచ్చి మీ నెత్తిన పోస్తాము, మీ ఇంట్లో పోస్తాము, మీరేమన్నా అవ్వండి, మీ పిల్లలు ఏమన్నా అవ్వండి, మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి అని ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చినట్టు ఉంది ఇది. మీరు వెళ్ళిపోండి, ఇంక ఊరిని వదిలేసి వెళ్ళిపోండి, ఏ కూలీనాలో చేసుకుంటూ బతకండి, మీరు అమ్ముకున్న మీ భూములు అమ్ముకున్న మీ భూములకి ఇంకా విలువ ఉండదు. ఆ ఊర్లో కోతుల బాధకి కోతులు ఉన్నాయని చెప్పి అందరూ పెంకుటిల్లు మెల్లమెల్లగా పెంకుటిల్లు తీసేసి 1 ఎకరా భూమి ఉంటే ఓ 10 గుంటలో ఎంతో అమ్ముకొని ఊర్లో ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల పెళ్లి చేసుకొని ఆ 2-3 లక్షలతోని కష్టపడి కష్టపడి అందరూ ఇల్లులు కట్టుకున్నారు. అందరూ పెంకుటిల్లులు తీసేసి ఇల్లులు కట్టుకున్నారు ఈ మధ్య మధ్యలో ఓ 10 సంవత్సరాల నుంచి అందరూ ఆ కోతుల బాధకి ఏదేదో కష్టపడి కాదు, కొంతమంది ఏదో కష్టపడి రూపాయి రూపాయి జమ చేసుకొని ఎంతో ఉన్నదో లేదో తింటూ ఇంత ఇల్లు కట్టుకున్నారు. చాలామంది 90% జనాలు 10 గుంటలు ఉండు, 10 గుంటలో ఎంతో ఒక ఎకర భూమి ఉంటే 10 గుంటలో ఎంతో తీసి ఇల్లు కట్టుకొని పిల్ల పెళ్లి చేసుకొని ఏదో ఉన్నదో లేదో తినుకుంటూ బతుకుతున్నారు. అందరూ 90% జనాలు అందరూ ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు మీరు వచ్చి ఆ ఊర్లో డంపింగ్ యార్డ్ పెడతాము, మేము వందల మంది పోలీసులను తీసుకొస్తాము, మాకెవరు చెప్తారు, అడ్డు ఎవరు చెప్తారు మాకు అని చెప్పి ఆ ఊరిని డంపింగ్ యార్డ్ చేసేస్తే ఊర్లో ఉన్న వాళ్ళు ఏం కావాలి? వాళ్ళు మనుషులు గారా? వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో లేరా? చాలా కష్టంలో ఉంది ఆ ఊరు, చాలా కష్టంలో ఉంది. నల్లవల్లి గ్రామము నర్సాపూర్ అడవిలో ఉంటుంది, గుమ్మడిదలకు దగ్గర, నర్సాపూర్కి దగ్గరలో నర్సాపూర్ అడవిలో ఉంటుంది. పొద్దున్న లేస్తే ఆ ఊరు నుంచి లారీలు లారీలు కూరగాయలు మార్కెట్కి వెళ్ళిపోతాయి. పొల్యూషన్ అయిపోతుంది గ్రామం అంతా. ఊర్లో ఉండడానికి నివాస యోగ్యంగా ఉండదు. దయచేసి ఆ ఊరు ప్రజల బాధలు అర్థం చేసుకోండి. 2 రోజుల నుంచి ఆ ఊర్లో ఎవరు తిన్నది లేదు, పడుకున్నది లేదు. ఇప్పుడు ఫోన్ చేస్తే మా అన్న సెల్ టవర్ ఎక్కిండు, మా అమ్మ బయటకు వెళ్ళింది, ధర్నాలో కూర్చుంది, మా తమ్ముడు అక్కడనే ఉన్నాడు. మా వాళ్ళే కాదు, ఊరు నిండా ఎవరికి నిద్ర లేవు, సుఖం లేదు. ఇంత అన్యాయం ఆ ఊరికి చేయకండి. చిన్న ఊరు, ఆ ఊరు ప్రభుత్వం నుంచి ఎలాంటి పథకాలు కానీ ఎలాంటివి కానీ ఆశించకుండా బ్రతుకుతుంది ఆ ఊరు. తన కష్టంతో తన కాళ్ళ మీద తను నిలబడిన ఊరు అది. అలాంటి ఊరు పైన మీరు చెత్త తీసుకొచ్చేస్తాము, మీకు అన్యాయం చేస్తాము, మీ గొంతు కోస్తాము అంటే అన్యాయం చేసినట్టు అవుతుంది. మీరు ఆ ఊరిని రక్షించండి, కాపాడండి, ఆ ఊరు ప్రజల బాధలు వినండి, విని అర్థం చేసుకోండి, వెనక్కి తగ్గండి ప్లీజ్. ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి, ఆ ప్రజల బాధలు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఏం చెప్పేది ఏం లేదు, నేను కూడా ఏం చేసేది ఏం లేదు. నా బాధను వ్యక్తం చేసుకోవడం, ఆ ఊరు ఆడబిడ్డగా నా బాధను వ్యక్తం చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేయడం తప్పితే నేను కూడా ఏం చేసేది ఏం లేదు. Thank you.